నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 ఆగస్టు 2025 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. చాలామంది ఏదైనా పని చేసే ముందు సలహాలు తీసుకుంటూ ఉంటారు. నేను పలానా పని చేయబోతున్నాను, ఏదైనా ల్యాండ్ కొన్నా కానీ, ఏదైనా ఇల్లు కొన్నా కానీ, ఏదైనా కారు కొన్నా కానీ, ఎక్కడన్నా జాబ్కు జాయిన్ అవ్వడానికి ముందు నిజం చెప్తున్నా, మనకు నచ్చిందా ఎవరిని అడగకూడదు, డైరెక్ట్ పోయి జాయిన్ గారి పని. మనం ఏదైనా తీసుకోవాలనుకున్నామా ఎవరిని అడగకూడదు, డైరెక్ట్ పోయి తీసుకోరు. ఎప్పుడైతే మనం పక్కోళ్ళ మీద ఆధారపడి సలహా తీసుకుంటామో 10 మందిని అడుగు, 10 మంది 10 రకాలుగా చెప్తారు. పర్ఫెక్ట్ ఆన్సర్ ఒక్క దగ్గర దొరకదు. నిజం చెప్తున్నా. నేను యూజ్డ్ కార్ బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలా ఇక్కడ కరువైన కార్లు ఢిల్లీ దాకా పోతున్నావు అన్నారు మనోళ్ళే. ఇప్పుడు వాళ్ళే అబ్బా ఆ రోజు నువ్వు ఢిల్లీ పోయిందే నయమైంది, లేకపోతే గిన్ని పైసలు ఎడికెళ్ళి చంపైపో, ఇంతమందికి ఎట్లా తెలుస్తాం. చాలా మందితో వచ్చిన ప్రాబ్లం ఇది. సలహాలు తీసుకుంటాం కదా, ఆ సలహా ఫెయిల్ అయ్యేదే తప్ప పాస్ అయ్యేది ఉండదు. మనకు కూడా చాలామంది రోజు కాల్ చేస్తూ ఉంటారు, అన్న నేను బండి కొంటున్నా, సారీ బండి తీసుకుందాం అనుకుంటున్నా, మరి తీసుకోవాలనా, వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి చెప్తా అని అంటారు. ఇప్పటి వరకు ఒక 1000 కాల్స్ వచ్చి ఉంటాయి అట్లా. తమ్ముడిని అడిగి చెప్తా, బామ్మరిని అడిగి చెప్తా, మామని అడిగి చెప్తా, మావిడని అడిగి చెప్తా. ఒక్క కాల్ ఒక్క కస్టమర్ కూడా మళ్ళీ కారు కొనలే. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనకు నచ్చింది మనం చేయాలి అంతే. అలాని వీళ్ళని సలహాలు అడుగుతాం కదా, ఆ సలహా ఇచ్చిన వ్యక్తి ఒకవేళ అది మంచిదైతే మనకు చెడు సలహా ఇస్తాడు, ఒకవేళ చెడు అయితే మంచి సలహా ఇస్తాడు. మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను టీచర్స్ కాలనీలో ఇల్లు కొందామని నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు మిత్రుల్ని అడిగిన. అడిగితే వాళ్ళు ఏ 70-80 వేలు 75 లక్షలు పెట్టి కొంటావా, అది 2 ఫ్లోర్లు కాదు మన్ను కాదు, ఒకటే గ్రౌండ్ ఫ్లోర్ మీద ఉట్టి స్లాబ్ అయినాయి, దానికి 75 లక్షల అవసరం లేదు, గన్ని పైసలు పెట్టకు, పుట్టిగా డబ్బులు వేస్ట్ అయితే అదే పైసలు పెట్టి మళ్ళీ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కూడా కాదు అని అన్నారు. నేను కొన్న ఇల్లు నేను కొన్న తర్వాత కరెక్ట్ 1 ఇయర్కే 90 లక్షలకు అమ్ముతావా అని అడిగిన వాళ్ళు ఉన్నారు. ఒక అట్లా ఉంటుంది. మళ్ళా మనం రెండు మూడు జాగాల మెయిన్ రోడ్కు ఒక ఇల్లు చూసినాం, ఇది మన ఆఫీస్ కోసం. ఒక రెండు మూడు ఓపెన్ ఫ్లాట్లు కూడా చూసినాం. ఎందుకంటే మన లోపలికి ఉంది, రోడ్ సైడ్ అయితే కొద్దిగా మనకు ఉపయోగపడుతుంది. అట్లనే కింద ఆఫీసు పైన ఇల్లు ఉండే, మా నడుపు తమ్మునికి వానికి వస్తుంది అనే ఆలోచనతోటి చూసుకున్నాం. వాళ్ళు 75 ఏమో చెప్పారు, మనం 60 చేంజ్కి ఏమో అడిగినాం. డీల్ ఓకే అయింది. కానీ మేము మిస్టేక్ थोड़ा पानी पिलाने यार छोटे మిస్టేక్ ఏం చేసినామంటే మనకు తెలిసిన పెద్ద మనిషికి చూపెట్టినాం. అయ్యో ఇప్పుడు మనకు శ్రేయభిలాషులు కూడా ఉంటారు కదా సార్, వీళ్ళ వీళ్ళ సంగతి మరి అని. మనం చెప్పిన రేటు కంటే 3 లక్షలకు ఎక్కువ ఆ పెద్ద మనిషి ఇంకోళ్ళకి అమ్మించిండు, మనం నష్టపోయినాం. సరే, మన కిస్మత్లో లేదు అది. కానీ ఎప్పుడైతే మనం ఏదైనా పని చేయాలనుకుంటామో ఫస్ట్ మనకు నచ్చాలి, అది ఎవ్వరికి నచ్చాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే మీ జీవితకాలం మొత్తంలో ఎంక్వైరీ చేయరు. మీరు ఏదైనా విషయం గురించి ఏదైనా జాబ్ వచ్చేది ఉంది సార్, పలానా కాడ జాబులు ఉన్నాయి నేను పోతా అంటే నీకంటే ముందు నువ్వు సలహా ఇచ్చినోడు ఇద్దరిని పంపిస్తాడు. పంపించి నీ జాబ్ ఎగిరి పీకుతుంది, వాళ్ళకి జాబ్ వస్తుంది. అని ఏం చెప్తారంటే ఆనికంటే వీళ్ళు మంచిగా కష్టపడి పని చేస్తారు, ఆడు ఆవారగాడు, ఆయనకి నౌకరీ ఇయ్యకని చెప్తారు వాళ్ళు. తెలుసా? ఇది ఆ జనరేషన్ ఇది. అందుకే మనకి ఏదైనా నచ్చితే మనకు ఎట్లా అనిపిస్తే అట్లా చేసేయాలి. అదే పని అన్నా కానీ చిన్నది కానీ పెద్దది కానీ సిగ్గుపడద్దు, మోమాట పడద్దు. పని అయితే అయిపోయాయి, మందిని ముంచద్దు, దొంగతనం లంగతనం చేయద్దు. చలో పని చేసుకో, అది ఎంత హార్డ్ వర్క్ కానీ ఎంత ఈజీ వర్క్ కానీ పని చేసుకో. నువ్వు ఎప్పుడైతే సలహా అడుగుతావో కథం. నేను డ్రైవింగ్ నేర్చుకునే టైంలో నన్ను మా ఇంట్లో తిట్టారు, ఇక బుద్ధి ఉందా డ్రైవర్ పని చేసి బతుకుతావా అని. నిజం, నా కార్లు అంటే అంత పిసి ఉంటుండే. రోడ్డు మీద పోయిన ప్రతి కార్ను చూసి జిందగీలో ఈ బండి ఒకసారి నన్ను నడుపుతా అనుకోండి. మా అమ్మమ్మకు ఓ 50 నుంచి 60 ఆవులు ఉంటుండే. ఆ 60 ఆవులు ఉంటే ఇక నేను బడి దొంగ అని ఆవులు కాయడానికి పంపించింది నన్ను. మా సైడు పొలాసల రోడ్డుకి ఇవతల పక్క పొలాలు, అవతల పక్క రాగడ్లు, అంటే రాగడి భూమి, పంటలు ఏం పండకపో, కినాలు ఉంటుండే కానీ అవి పంటలకు పనికిరావని వాళ్ళు పండియకపోదురు, బీడు భూములు ఉంటుండే. అప్పుడు పశుగ్రాసం ఫుల్ దొరుకుతుండే. మేము రోడ్డుకు అవతల పక్క గోదలు మేపుదు. అయితే రోడ్డు మీద కూర్చుందాం, గోదలాటి పంపించి వచ్చిపోయే కార్లను వీటిని వీటిని చూసుకుంటే అనుకుందాం, అబ్బా ఈ కార్లు ఎక్కాలరా, ఆ కార్లు ఎక్కాలరా, ఈ కార్ నడపాలి. మోటార్ ఫీల్డ్కి వచ్చినప్పుడు వెనకాల కూర్చొని <clears throat> jeep, పొలాసల జీపు ప్యాసింజర్ కొడతారు. అలా దగ్గరికి పోయి అందరిని అడిగితే అందరు తిడుదురు, నీ ముఖానికి నువ్వు క్లీనర్ చేస్తావారా అని. ఏ లేదు సార్ చేస్తా, కష్టపడతాను. మరి పొద్దున 5 గంటలకి రావాలి. అత్త 5 గంటలకు, 4 గంటలకి అలారం పెట్టుకుంది. లేచి టకటక చన్నీళ్ళ స్నానం చేసి పోయి అందరికంటే ముందు సీరియల్ కాడ బండి ఉండాలని పటపట బండిని తుడిచి రెడీ చేసి పెడదు బండి.
అప్పుడు అందరు తిట్టిర్రు నన్ను, నీకు ఈ ఫీల్డ్ సూట్ కాదని. ఆ ఫీల్డే ఇప్పుడు అన్నం పెడుతుంది. అందుకే మనకు ఎవరన్నా సలహాలు ఇస్తారు కదా, ఆ సలహా ఫెయిల్ అవుతుంది, అది సక్సెస్ కాదు. మీరు చూడు, ఇప్పుడున్న జనరేషన్లో మనం ఏ సలహా అన్నా మనం అంతేందుకు, నేను నరసరావుపేటలో కేరళ వెహికల్స్ తెచ్చి అమ్ముతుంటి, ఢిల్లీ కేరళ. అయితే అక్కడ ఒక డీలర్ ఉంటాడు, మనకు కొంచెం పరిచయస్తుడు. 2000 సంవత్సరం, 2020లో, 19, 20 ఆ టైంలో, 19 నుంచి 20 దాకా ఉన్నా నరసరావుపేటలో. కోడెల శివప్రసాద్ సార్ చనిపోయినప్పుడు నేను అక్కడే ఉన్నాను. అయితే ఒక డీలర్ ఏం చేసిండు, నీకు కమిషన్ ఇస్తా, నీకు గుడ్విల్ ఇస్తా, నీకు గుడ్విల్ ఇస్తా, నాకు ఢిల్లీది పంజాబ్ జీపులు బాగా తెద్దాం అప్పుడు, పంజాబ్ రూట్ పెట్టాక సరే ఇక మనకు కూడా ఊళ్ళో సపోర్ట్ చేస్తుండు, మనం అక్కడ ఉంటున్నాం, మనకు అక్కడ ఒకటి తెలియదు, ఇద్దరు ముగ్గురే తెలుసు, ఉండాలి కదా అని ఆయన మనిషిని ఎంబడి తీసుకుపోయాను. తీసుకుపోయి పంజాబ్లో మాడిఫై జీప్ ఇప్పించిన. ఢిల్లీ నుంచి 400 కిలోమీటర్లు, 3 బస్సులు ఎక్కాలి, డైరెక్ట్ బస్సు ఉండదు అది. ఇక పాకిస్తాన్ బార్డర్ అన్నట్టు అది. అక్కడ మాడిఫై జీపులు తయారు చేస్తారు, ఇప్పటికి కూడా చేస్తారు, అమ్ముతారు. డబ్బు వాలి మండి అంటారు దాన్ని. బండి ఇప్పించిన ఆ బండి ఆయనకి ఏం భాష రాదు, ఏం రాదు. ఇప్పించిన దాన్ని అక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర నేనే అది ఆ ఊరు నుండి దగ్గర దగ్గర 2475 కిలోమీటర్లు వస్తుంది. అందులో ఒక 1700-1800 కిలోమీటర్ బండి నడిపిన నేను. ఒక నాకు ఓన్లీ ఆయన పెట్టింది ఏంటంటే ట్రైన్ టికెట్ పెట్టిండు, ట్రైన్లోనే వచ్చినాం, ఫ్లైట్లో కూడా ట్రైన్ టికెట్ పెట్టిండు, చాయ్ తాగిపించిండు, అన్నం తినిపించిండు, నీళ్ళ బాటిల్ గింతే గ్లాస్ ఎత్తుకొని చెప్తున్నా, 5 పైసలు కూడా ఇవ్వలేదు. 2 లక్షల లాభం కమ్మిండు బండి, 2 లక్షల లాభం అమ్మినాక వెంటనే మళ్ళీ వారంకు మళ్ళీ వేయండి ఆడికి పోయి మళ్ళీ బండి కొందామని ఆడు నాకు ఫోన్ చేసిండు, ఇట్లా మళ్ళీ వచ్చిందంటే ఇచ్చే కానీ నాకు కమిషన్ ఇయ్యని చెప్పిన. అంతకుముందు రూపాయి తీసుకోలే నేను, ఆయన దగ్గర తీసుకోలే, ఎందుకంటే మనోడు నమ్మిన నేను, సరే ఇత్తా అన్నాడు కదా, గుడ్ will ఇత్తా అన్నప్పుడు మనం ఎందుకు చీట్ చేసుడు అని నేను అక్కడ రూపాయి తీసుకోలే, ఈయన కూడా రూపాయి అడగాలి ఇత్తా అన్నాడు అని. నేను సెకండ్ టైం ఈయన బండి కోసం పోయినప్పుడు అప్పుడు అడిగిన, అక్కడ డీలర్ని అడిగిన, ఒకవేళ ఆయన నీ దగ్గర బండి కొంటే మాత్రం నాకు కమిషన్ నాకు కావాలి, నువ్వు 10 ఇస్తా 20 ఇస్తా నాకు మాట్లాడి ఆయనకి బండి అమ్మంటే 15-20 నిమిషాలకు మళ్ళీ నాకు ఫోన్ చేసి, నువ్వు పంజాబ్ వానికి ఫోన్ చేసినావు? అవును చేసినా అని చెప్పిన. ఏమని చేసినావు? నేను కమిషన్ అడిగినా నువ్వు బండి కొనడానికి అయినావు అన్న. నీకెందుకు ఇస్తారు కమిషన్, నేనచ్చి కొనుక్కుంటున్నా అన్నాడు.
అంటే ఆయన ఏమనుకుండంటే, ఈ చిన్న బచ్చ, నాకంటే వయసులో పెద్దోడు, ఈ చిన్న బచ్చగాడు, వీడు ఆ బిజినెస్లో నేను ఆరితేరినోడిని, ఈయనకేం తెలుసు అనుకున్నాడు. అక్కడనే ఏదైతే ఒక రెండు బండ్లు కొని అమ్మిండో తర్వాత ఇప్పటివరకు ఆ బండ్ల జోలికి పోలేడు. కానీ మిగతా బండ్లు, ఢిల్లీ మార్కెట్ బండ్లు అప్పుడప్పుడు వచ్చి కొంటాడు. ఆయన నన్ను చూసింది అప్పుడు గింతే, ఇప్పుడు మనం ఇంత అయినాం. ఇప్పటికీ ఫోన్లు చేస్తాడు ఆయనకి ఏమైనా అవసరం పడితే, ఇట్లా ఎన్ఓసి కావాలని. ఇంకొకసారి ఆయనకు ముంబైలో ఏదో పేపర్లో ప్రాబ్లం వస్తే మా బంధువులు ఉంటారు, మా బాబాయ్ ఉంటాడు అక్కడ, ముంబై కూడా తీసుకుపోయి పేపర్లు ఇప్పించిన. కానీ ఆ కృతజ్ఞత కూడా లేదు. అట్లుంటారు మనుషులు. మనం ఎవరికన్నా ఉపయోగపడతామా, వాడు మనకేం ఉపయోగపడడు. సరే, మనం ఏమైనా సలహా అడుగుతామా, వాడు మనకు గైడెన్స్, రాంగ్ గైడెన్స్ అవుతాడు. నిజంగా చెప్తున్నా, నేను మస్తు మందిని చూసిన. నువ్వు ఏదన్నా వెహికల్ పర్చేజ్ చేస్తా అని నువ్వు ఎవరికన్నా ఫోన్ చేయి, ఏ అద్దు బేకార్ బండి వేరేది కొనని చెప్తాడు. ఆడు అదే కొనుక్కుంటాడు, మనల్ని వేరేది కొనమంటాడు. అరే నువ్వు అదే కొన్నావు కారా అంటే, ఇక మా వాళ్ళు ఇంటలేరు చెప్తే ఏం చేయాలి, ఇదే కొనిపించారు మా వాళ్ళు, నాకు ఇప్పటికైనా ఇది ఇష్టం లేదు, అమ్మేద్దామంటే రేట్ తక్కువ అడుగుతున్నారు, అందుకే అమ్ముతలే అంటాడు. అసలు జనరేషన్ ఇది. అందుకే మీరు ఏదైనా కొనే ముందు, ఏదైనా ఫ్లాట్ కొనే ముందు కూడా ఎవరికి చూపెట్టకూడదు. మీరు కొంటా అన్న ఫ్లాట్ మీరు చెప్పిన రేటు కంటే అవతలోడు 50,000 ఎక్కువ పెట్టి అయినా కొంటాడు, లేకపోతే ఇంకోనికి ఇప్పిస్తాడు. మీ చేతిలోకి వెళ్ళి అది తీస్తాడు. మాకు పోయింది, మాకు సురుకు తగిలింది ఆల్రెడీ. ఈ జనరేషన్ అట్లా. సలహాలు తీసుకున్నాడు బంద్ చేయరు. మీకు ఏది నచ్చితే అది చేయరు. రెండే జరుగుతాయి జీవితంలో, అయితే ప్లస్ లేకపోతే మైనస్. సలహా ఎప్పుడైతే తీసుకుంటామో ఖచ్చితంగా మైనసే, ప్లస్ అయితే ఇంపాసిబుల్ జరుగుడు. ఏదో లక్కీలా గుడ్డు, అడ్డిమారి గుడ్డి దెబ్బలు ఏదైనా తగలచ్చు తప్ప నిజ జీవితంలో మాత్రం అది 1% ఛాన్స్, 99% ఫెయిల్ అవుతారు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.